ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం నవంబర్ 29 శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం యోహాను మొదటి పత్రిక 3వ అధ్యాయం 16వ వచనం. ఆయన మన నిమిత్తము తన ప్రాణము పెట్టెను గనుక దీని వలన ప్రేమ ఎట్టిదని తెలుసుకొనుచున్నాము. మనము కూడా సహోదరుల నిమిత్తము మన ప్రాణములను పెట్టబద్దులమై ఉన్నాము. వ్యాఖ్యానాంశం పరిపూర్ణమైన సేవకుడు. వ్యాఖ్యానాంశం పరిపూర్ణమైన సేవకుడు. వ్యాఖ్యానం. ఈ వచనము మనం చదువుచున్నప్పుడు ప్రభువు ఆ శిలువపై తన ప్రాణమును అర్పించి జరిగించిన గొప్ప బలియాగము మన హృదయాలకు జ్ఞాపకం వస్తుంది. ఎవరూ ఆయన ప్రాణమును తీయలేదు. ఆయనను సిలువ వేసిన వారు కూడా ఆయన ప్రాణమును తీయలేదు. ఆయన తనంతట తానే తన ప్రాణం పెట్టాడు. యోహాను సువార్త 10వ అధ్యాయం 17వ వచనంలో ప్రభువు నేను దాని మరలా తీసుకొనున్నట్లు నా ప్రాణము పెట్టుచున్నాను అని చెప్పాడు. ప్రభు పలికిన మాటల్లోని సూక్ష్మ వివరాలను ఒక్కసారి గమనిస్తే మంచిది. ఎట్లనగా ఆయన సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. ఆయన తల వ్రాలిపోయెనని మనం భావిస్తాం, కానీ వాస్తవానికి ఆయన ముందు తల వంచి ఆ తర్వాత ప్రాణం విడిచాడు. అయితే ఈ వాక్యమును ఇంకా ధ్యానించుచుండగా ఆయన తన్ను తాను ఉపేక్షించుకొనిన సేవకుడని, పరిచర్యకు తన జీవితమును సమర్పణ చేసుకొనని మనం గ్రహిస్తాము. నిర్గమకాండం 21వ అధ్యాయం 5వ వచనంలో హెబ్రీ దాసుడు, నేను నా యజమానుని, నా భార్యను, నా పిల్లలను ప్రేమించుచున్నాను, నేను వారిని విడిచి స్వతంత్రుడనై పోనల్లను అని చెప్పినట్లుగా మన ప్రభు అయిన యేసు పరిపూర్ణమైన సేవకుడుగా ఉన్నాడు. ఈ భూమిపై ప్రభు యొక్క జీవితము పరిపూర్ణమైన సమర్పణ జీవితం. ఆయన అలసియున్నను అవసరతలోనున్న సమరయ స్త్రీకి పరిచర్య చేశాడు. చిన్నపిల్లలు తన యొద్దకు రాకుండా శిష్యులు వారిని ఆటంకపరిచినను అలాంటి చిన్న బిడ్డలను తన యొద్దకు రానివ్వాలని చెప్పి వారిని ఆశీర్వదించాడు. భోజనము చేయుటకైనను సమయము లేనంతగా ఆయన కష్టపడి పనిచేశాడు. ఎంతగా అంటే ఆయన ఇంటివారు సైతము ఆయన మతి చెలించి ఉన్నది అని చెప్పేటంతగా కష్టపడి పనిచేశాడు అని మార్కు సువార్త 3వ అధ్యాయం 21వ వచనం చదివితే మనకు అర్థమవుతుంది. ఈ విశ్వానికి సృష్టికర్తయు ఇశ్రాయేలీయుల రాజునైన ఆయన ఒక పశువుల శాలలో జన్మించాడు. తలవాల్చుకొనుటకైనను ఆయనకు స్థలము లేదు. పన్ను చెల్లించుట గురించి పాఠం నేర్పవలసి వచ్చినప్పుడు ఆయన వేరొకరి నుండి నాణెము తీసుకున్నాడు.
ఆయన జనసమూహములను స్వస్థపరిచాడు, వారిని పోషించినను, వారికి బోధించినను, ఆయన సమస్తమును బాగుగా చేసినను ఆయన నిరాకరింపబడ్డాడు, తృణీకరింపబడ్డాడు, అవమానించబడ్డాడు. మార్కు సువార్త 7వ అధ్యాయం 37వ వచనం చదవండి. ఇదంతయు ఆయన ముందుగానే ఎరిగి ఉన్నాడు. అయినను ఆయన సమర్పణ జీవితము కలిగి సేవకుడిగా సేవ చేశాడు. చివరకు శిలువపై ఆయన మరణముతో ఆ సమర్పణ ఉత్కృష్టమైన స్థాయికి చేరుకున్నది. మన సహోదరుల కొరకు ప్రాణం పెట్టే అవకాశం బహుశా మనకన్నటికీ కలగదు. అయితే దేవుని మహిమ నిమిత్తము ఇతరుల కొరకు సమర్పణ జీవితమును జీవించటంలో ప్రభువు చూపిన మాదిరిని మనం అనుకరించగలం. సహోదరుడు ఆల్బర్ట్ బ్లాక్ శుభములతో వందనాలు.